హలో అండి, welcome P R K Sarees. Beautiful computer work designs అండి. మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు ఎలాగైనా. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. హాఫ్ పట్టు మనకి లెంత్ వచ్చేసి మీటర్ బాగుంటుందండి. ఎటువంటి వారికైనా సరిపోతుంది. మీకు నచ్చిన ఎనీ కలర్ ఆర్డర్ పెట్టుకోండి. చూడండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. గోల్డ్ అండ్ సిల్వర్ తోటి థ్రెడ్ అన్నది ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్ డిజైన్ కూడా చూడండి, చాలా సూపర్గా ఉంది. మీకు నచ్చిన ఎనీ టూ బుక్ చేసుకోండి. సింగిల్ అయినా అవైలబుల్ ఉంది. సింగిల్కి వచ్చేసి మనకి ప్రైస్ అన్నది మారుతుందండి. ఎందుకంటే మాకు కొరియర్ చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకోసమని. సింగిల్ వచ్చేసి త్రీ నైంటీ పడుతుందండి. విత్ ఆఫర్ ప్రైస్ అండి ఇవ్వటం అసలు. సింగిల్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ పడుతుంది. ఎనీ టూ బుక్ చేసుకోండి. కేవలం అంటే కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అంతా ఎక్స్ట్రా అవుతుంది. మీరు టూ బ్లౌజెస్ తీసుకున్నా సిక్స్టీ రూపీసే షిప్పింగ్ అన్నది పడుతుంది. సింగిల్ తీసుకున్నా సిక్స్టీ రూపీసే పడుతుందండి. షిప్పింగ్లో అయితే వన్ టూకి ఏమాత్రం మార్పు ఉండదు. మీకు నచ్చిన ఎనీ టూ బుక్ చేసుకోండి. మీరు ఏదైతే బుక్ చేసుకుంటారో అదే డిజైన్ అన్నది వస్తుంది. ప్లీజ్ మన దగ్గర బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అని, అప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువలో ఇచ్చేస్తున్నామండి. ఇవి మామూలుగా సింగిల్ వచ్చేసి ఏవైనా సరే ఫోర్ హండ్రెడ్ రూపీస్వి. మేము ఈరోజు ప్రైజెస్ అన్న చాలా లెస్ చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీకే ఇవ్వటం జరుగుతుంది. మీకు నచ్చిన ఎనీ బుక్ చేసుకోండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళు బ్లౌజెస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అన్నది ప్లీజ్ కామెంట్లో పెడితే ఇంకొంతమంది తీసుకోవడానికి సపోర్ట్గా ఉంటుందండి. చూడండి బ్లాక్ కలర్ బ్యూటిఫుల్గా ఉందండి. బ్లాక్ కలర్ కూడా మీకు నచ్చినవి ఏవైనా సరే బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ, షిప్పింగ్ అన్నది సిక్స్టీ రూపీస్ పడుతుందండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. ఇది చూడండి ఎల్లోలోనే ఇది ఒక షేడ్ అండి. లెమన్ ఎల్లో కొంచెం ఆ టైప్లో ఉందండి. దీనిపైన కూడా గోల్డ్ అండ్ సిల్వర్ తోటి హ్యా బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ నెక్ అన్నది ఇచ్చారండి. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా చూడండి, కింద చిన్న కట్ వర్క్ సూపర్గా ఉంది. చాక్లెట్ కలర్. మీకు నచ్చినది ఎనీ బుక్ చేసుకోవచ్చండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, చాలా బాగుంటుందండి. మంచి రాయల్ బ్లూ కలర్.
సూపర్ డిజైన్ అండి. నచ్చినది ఏవైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎనీ టూ బుక్ చేసుకోండి. సింగిల్ అయితే త్రీ నైంటీ పడుతుందండి. రెడ్ కలర్, గ్రీన్ కలర్ అండి. చూడండి, అన్నీ కొంచెం కొంచెం షేడ్లు తేడాతోటి ఉంటుందండి. ఇది గ్రీన్ కలర్ కూడా కాదు, పచ్చి మామిడికాయ కలర్లోనే ఇలా వస్తుంది. గ్రీన్ కలర్లోనే షేడ్లు అన్నవి తేడా ఉంటాయి కదా, అదే విధంగా ఉంటుందండి. బ్లాక్ కలర్లోనే మరొక డిజైన్ చూడండి, హెవీ డిజైన్ అండి, అసలు సూపర్గా ఉంటుంది. నీట్ ఫినిషింగ్ అయినా సరే. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత లుక్గా ఉన్నాయో. Only only three fifty rupees మాత్రమేనండి. మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్లో చెప్పండి. Thank you thank you for watching.